Students, ఈ రోజు మనం బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్స్ గురించి తెలుసుకుందాం.
ఈ చాక్లెట్ రాబడి పెట్టుకొని నాకు కోరా.
ఒక CPU ఇంకా కీబోర్డ్ కూడా అవసరం ఉంటుంది.
నేను కొంచెం లక్కీ ఫెలోనే అని చెప్పొచ్చు.
కంప్యూటర్లో చేసే ప్రతి ప్రోగ్రామ్ దీనిలోనే స్టోర్ అవుతుంది. ఒక మనిషికి బ్రెయిన్ ఎలాంటిదో కంప్యూటర్కి CPU అలాంటిది. మనం తయారు చేసే ప్రతి ప్రోగ్రామ్ కూడా కీబోర్డ్లో స్టోర్ అవుతుంది. What are the binary digits? Binary digits.
కడుపులో తిప్పుతుంది టీచర్, బాగా నొప్పిగా ఉంది.
శివ, కార్తిక్ ని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళు.
అయ్యో వద్దు టీచర్, నా వల్ల వాడు చదువు పాడవుతుంది. ఇంటికి వెళ్ళి పొట్టకి వంట అవతం రాస్తే సరిపోతుంది.
Okay, you can go.
ఎటువంటి అబద్ధాలు చెప్పి తను చూడడానికి వెళ్ళిపోయేవాడిని.
కార్తిక్, ఇట్రా.
నేనా?
ఒక చాక్లెట్ కావాలి కార్తిక్, కొనుక్కొస్తావా ప్లీజ్?
ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నా దగ్గర స్టాకే ఉంది.
సారీ.
ఓరు నాయనో.
నచ్చిందా?
మురళికి బొగ్గ మీద పెట్టావు, నాకు మాత్రం చేతి మీద.
సరే.
పెట్టు, త్వరగా పెట్టు.
కంప్యూటర్ క్లాస్ వెళ్ళరా అంటే నడురోడ్లో నిలబడి నువ్వు వేసే పిచ్చి వేషాలేంట్రా? నా పొడవేం కావాలి? నీకెంత చెప్పినా బుద్ధి రాదా? నువ్వు ఎప్పుడు మారతావురా? నీకెప్పుడు బుద్ధి వస్తుంది? రేయ్ ఆగరా, ఎక్కడికి?
ఏమండి కొడుతున్నారు?
అమ్మాయిలుగా నిలబడితే వదిలేస్తాను అనుకున్నావా? రా ఇట్రా.
ఏమండి నా మాట వినండి, ఊరుకోండి.
తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసి ఆఫీసులో లోన్ తీసుకుని వీడిని చదివిస్తుంటే వీడేమో నడురోడ్లో నిలబడి కోతిలాగా పిచ్చి వేషాలు వేస్తున్నాడు.
ఎందుకు ఇలా కొడుతున్నారు? ఆగండి. అయ్యో
గాడిద, అడ్డగాడిద.
ఆగండి, ఏమిటిది?
రేయ్ రా, ఇట్రా రా.
రారా.
నా మాట వినండి. ఏమండి?
రేయ్, ఆగు,
అయ్యో, ఆగమంటుంటే.
మామయ్య నువ్వన్నా చెప్పు మామయ్య, నాన్న కొడుతున్నాడు.
ఆగురా.
అరే అరే అరే, ఏంట్రా బావా కొడుకుతో ఫుట్బాల్ ఆడుకుంటున్నావు?
అన్నయ్య
నువ్వుండ్రా. ఈ రోజు వాడు తోలు తీయకుండా వదిలిపెట్టను. వాడు ఏం చేశాడో తెలుసా? నడి రోడ్లో నిలబడి అమ్ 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 అంటూ సొంగగా అరుస్తున్నాడు.
సరే, ఈ వయసులో ఇంతకన్నా ఎక్కువ అల్లరి చేశాంగా. ఈ వయసులో అల్లరి చేయకుండా ఉండడమే తప్పురా. దీనికెందుకురా ఎంత టెన్షను? ఇంతకీ బీపీ మాత్రం వేసుకున్నావా?
ఏంటి?
బీపీ మాత్రం వేసుకున్నావా?
లేదు.
వెళ్ళమ్మా, వెళ్ళి బీపీ మాత్రం ఇవ్వు, వేసుకుంటాడు. వెళ్ళరా.
రండి,
ఏయ్, వాడు కదే.
నా మావయ్య ఎప్పుడు నాకే సపోర్ట్ చేస్తారు.
రేయ్, నిన్ను కన్నందుకు బీపీ కదరా, హార్ట్ అటాక్ వస్తుంది, హార్ట్ అటాక్.
మీరు రండి. అయ్యో రమ్మంటుంటే మీరు రండి, పదండి.
అలాగేలేరా, అలాగే నేను చూసుకుంటాను, వెళ్ళు.
అడ్డగాడిదలో పెరిగాడు.
ప్రతి మన్మథ కామసూత్రాలు.
అదేం సూత్రాలు రా బాబు?
హే హే, ప్రతి మన్మథ కామసూత్రాలు కాదరా, వాత్సాయన కామసూత్రాలు. రే మామా, బుక్కు తెచ్చిన కానీ ఒకటి దుబ్బుతా ఉన్నారా. ఈ పుస్తకం నువ్వు తీసుకొని చదవరా. చదువు. ఇటెవరా బుక్కు? ముందుగా ఆడది భోగానికి మాత్రమే కాదు అని గుర్తించాలి. వాత్సాయనుడు రాసిందే ఈ వాత్సాయన కామసూత్రాలు.
రే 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 ఆపరా, విని విని చెవులు నొప్పుడుతున్నాయి.
అవునరా మామ, చదివి చదివి నా నోరంతా నొప్పి పుడుతుంది. రేయ్, ఆ గ్లామర్ బుక్ ఇటీ, అదన్నా తెరిచి చూద్దాం. మావా, బల్బు వెలిగిందిరా. రే, మన జెనీఫర్ లాగానే ఉందిరా.
ఇటివు. రే, నాకు బల్బు వెలగడం లేదురా.
రే, ఫీజు పోయి ఉంటుందిరా. ముందు నీ కళ్ళగా ఫీజు పెట్టుకో, అప్పుడు వెలుగుద్ది.
రే ఇప్పుడు వెలుగుతుందిరా.
మావా, ఇవన్నీ చూస్తుంటే నేను ఆగలేకపోతున్నాను రా. ఈ బుక్ నాకు ఇచ్చాను, వెళ్ళిపోతాను.
రే
రే, అందరూ ఇంటికి తెచ్చిపోండి.
రేయ్, ఏమిట్రా సౌండ్ అక్కడ? ఏం చేస్తున్నావు? కళ్ళు మూసుకుని పడుకోరా. ఇదొకతే వేళ పడ లేకుండా.
ఆ తర్వాత నేను నిద్రపోలేదు. నా కళ్ళలో జెనిఫరే మెదులుతోంది. నేను వెంటనే తనను చూడాలని బయలుదేరాను.
ఎవరు వీడు నన్ను చూసి నవ్వుతున్నాడు?
భయపడక కార్తీ, నేను వేరెవరో కాదు, నీ మనస్సాక్షిని. మన సంగతి వదిలే, నో ప్రాబ్లం. సార్ ఇప్పుడు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు. అయ్యి బాబోయ్, మగాడని గుర్తొచ్చిందా? ఏంటి అలా చూస్తున్నావు? ఆమెనే తలుచుకుంటూ చాక్లెట్ తినడం, ఆమెనే తలుచుకుంటూ సెక్స్ బుక్స్ చదవడం, ఇవన్నీ నరాల్ని ఉత్తేజపరిచాయా? ఇటువంటి వేస్ట్ పనులన్నీ చేయకు, అలాగే బ్యాక్ అయిపో.
ఇక్కడ చూడు, నువ్వు తెలియకుండా అనవసరంగా మాట్లాడుతున్నావు. మర్యాదగా ఇంటికి వెళ్ళు.
తమ్ముడు, ఇంత అర్జెంటుగా జెనిఫర్ని చూడడానికి వెళ్తున్నావే, ఆమె అందం ఏమిటి, హైట్ ఏమిటి, కలర్ ఏమిటి? నీ అందం ఏమిటి, హైట్ ఏమిటి, కలర్ ఏమిటి? ఆవిడ ముందు నిలబడటానికి నీకు అర్హత ఉందా? ఆమెను క్రాస్ చేయడమే చాలా గొప్ప విషయం. ఈ వయసులో ఏ అమ్మాయిని చూసినా సరే ఒక రకంగానే ఉంటుంది. అయినా సరే ఇలా అర్ధరాత్రి నడిస్తే నీ పేరు రిపేర్ అవుతుంది. ఏమిటి అలా చూస్తున్నావు? ఇదిగో చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ వయసులో నీ మనసును కంట్రోల్లో పెట్టుకోలేదు, నీ జీవితం చంకనాగిపోతుంది. ఇది నీకు మాత్రమే కాదు, నీ వయసులో ఉన్న కుర్రాళ్ళందరికీ కలిపే చెబుతున్నాను.
నువ్వు నా మనసాక్షివి, అడ్వైస్ చేస్తున్నావు.
అవును, ఎస్. ఏదో వెతుకుతున్నట్టుగా ఉందా?
ఉంటు నీ సంగతి చెప్తాను.
ఓరి నాయనా!
బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. ఆహా, ఏం భక్తి పాటలు! అన్నమయ్య చిత్రంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంత గొప్పగా పాడేశాడు. నాగార్జున అంతకంటే గొప్పగా నటించాడు. దర్శకేంద్రుడు రాఘవేంద్రుడికి నమస్కారం. అటు ఇటు చూతాడురా, నీకేమైనా భక్తి గీతాలు కావాలా? ఏంటి అదోలా ఉన్నాడు? ఎన్టీఆర్ పాటలు కావాలా? నోరు తెరిచి మాట్లాడబెట్టురా. సినిమా పేరు చెప్పని ఆడవరా.
తెలీదు.
ఏంటి తెలీదా? ఈ కుర్రాడేదో మసాలా సినిమా కోసం వచ్చినట్టున్నాడు. కనీసం ఆ పాట అయితే చెప్పబోయా.
పాడి చూపించనా?
సరే పాడు, నీ ఇష్టం వచ్చింది పాడు. నిన్నెవరు పాడొద్దన్నారు? ఇది హిందీ పాట, కుర్బానీలోది. నా క్యాసెట్లు పగిలిపోతున్నాయిరా బాబు. ఆపరా ఆపరా. రే రే, ఆ కుర్రనా కొడుకుని పట్టుకోండి. ఏదో పాపం కదా కుర్రాడు పాటలు వింటుంటే నా క్యాసెట్లు పగల కొడతావా? నీ కుర్బానీ పాటలే కదా కావాలి, ఇవిగో తీసుకో. వీడి జేబులోంచి డబ్బులు లాక్కోండి. వీడు రికార్డుని బ్రేక్ చేయాలనుకుంటున్నాడు.
జెనిఫర్ డ్యాన్స్ చేసిన ఆ పాటకి నేను కూడా డ్యాన్స్ చేశాను. నాతో జెనిఫర్ కూడా కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచించాను.
రా.